Pharmaceuticals Exports Promotion Council of India Pharmexcil chairman గా Namit Joshi బాధ్యతలు స్వీకరించారు. ఫార్మెక్సిల్ వైస్ చైర్మన్ గా 2 ఏళ్లు పనిచేసిన ఆయన ఇప్పుడు ఈ పదవిని అలంకరించారు. డిసెంబర్ 23న జరిగిన సంస్థ 20వ వార్షికోత్సవ సమావేశంలో నూతన బాధ్యతలను చేపట్టారు. నమిత్ సెంట్రియన్ ఫార్మాస్యూటికల్స్ కమర్షియల్ డైరెక్టర్గా కూడా సేవలు అందిస్తున్నారు. ఆసియా, ఆఫ్రికాలతో కూడిన ఈస్ట్ రీజియన్ బాధ్యతలను పర్యవేక్షిస్తున్నారు. 1971లో ఉత్తరప్రదేశ్లోని బరేలీలో డాక్టర్ హెచ్బి జోషి, మంజు జోషి దంపతులకు జన్మించారు నమిత్. బరేలీలోని రోహిల్ఖండ్ విశ్వవిద్యాలయంలో ఆర్గానిక్ కెమిస్ట్రీలో మాస్టర్స్ పూర్తి చేశారు. తర్వాత Indian Institute of Foreign Trade లో ఇంటర్నేషనల్ బిజినెస్ స్ట్రాటజీ విభాగంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా చదివారు. ఫార్మాస్యూటికల్స్, డయాగ్నోస్టిక్స్, బయాలజికల్స్ ఇంకా biosimilars, retail pharmacy and health care media advocacy వంటి అనేక రంగాల్లో నమిత్ దాదాపు 30 ఏళ్ల సుదీర్ఘ అనుభవాన్ని కలిగి ఉన్నారు. Boehringer Mannheim, Roche Diagnostics, Nicholas Piramal, LG Life Sciences, Guardian Pharmacy మొదలైన కంపెనీలలో ఆయన కెరియర్ ముడిపడి ఉంది. డ్రగ్ సబ్స్టాన్స్ నుంచి డ్రగ్ ప్రొడక్ట్స్ల అన్ని విభాగాల్లో నమిత్ తనదైన ముద్ర వేసుకున్నారు. ఇప్పుడు ఫార్మెక్సిల్ ఛైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు ఫార్మా రంగంతో పాటు ఇతర విభాగాల ప్రముఖులు అభినందనలు తెలియజేశారు.